Friedrich Nietzsche one of the greatest philosophers మనందరికీ తెలుసు. అఫ్ కోర్స్ వాళ్ళు రాసిన రచనల్ని చదివి ఆకలింపు చేసుకోవాలంటే జీవితం సరిపోదు. They were real thinkers, intelligentsia అని చెప్పొచ్చు. So he was a German philosopher. ఎక్కడైతే అడాల్ఫ్ హిట్లర్ పుట్టాడో ఆ నేలలో ఫ్రెడ్రిక్ నీషే పుట్టాడు. ఫ్రెడ్రిక్ నీషే ఇచ్చిన ఒక స్టేట్మెంట్ ఈ ప్రపంచాన్ని ఇప్పటికీ ఆలోచింప చేస్తూనే ఉంది. దాని గురించి చర్చోపచర్చలు నడుస్తూనే ఉన్నాయి. దాదాపు ఆ స్టేట్మెంట్ ఇచ్చి 130 సంవత్సరాలు అయింది. కానీ still it is so fascinating to all the thinkers and philosophers. Why he gave that statement? ఎందుకు అట్లా అన్నాడు? సో గాడ్ is dead అన్నాడు, దేవుడు చచ్చిపోయాడు. సో ఫ్రెడరిక్ నీషే అట్లా 1882లో తను రాసిన ఒక పుస్తకం the gay science అనే దాంట్లో మొదటిసారి వాడాడు. ఆ తర్వాత దస్ స్పోక్ జరాతుష్ట్రా పుస్తకంలో కూడా ఈ కాంటెక్స్ట్ తీసుకొచ్చాడు. సో ఫ్రెడరిక్ నీషేకి ఒక క్లియర్ కట్ ఐడియా ఉంది. Because దేవుడికి సంబంధించిన విషయాన్ని ఎవరు చెప్పినా అది ఫిలసాఫికల్గానే ఉంటుంది. Because అదేమిటో ఎగ్జాక్ట్ ఎవరికి తెలియదు. తెలుసుకున్న వాళ్ళు ప్రూవ్ చేయలేరు, మిగతా వాళ్ళకి తెలియదు. ఆ దేవుడు ఉన్నాడు అని అనిపించడానికి కారణం గొప్ప గొప్ప వాళ్ళు చేసిన వ్యాఖ్యానాలు, వాళ్ళు సమాజాన్ని వాళ్ళ యొక్క జీవితాలతో నమ్మించడం, అట్లా కొన్ని లక్షల కోట్ల మందికి ఆ నమ్మకం స్థిరపడ్డం. అంతకుమించి సోర్స్ ఏది? ఇప్పుడు మనం సూర్యుడిని చూస్తాం, అట్లా దేవుణ్ణి చూసేవాళ్ళు ఎవరు లేరు. దేవుణ్ణి తన మనసులో ఒక ఇమేజ్గా ప్రతిష్ఠించుకొని దాన్ని పూజిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ భూమి మీద ఎన్నో సాంప్రదాయాలు పుట్టాయి, ఎన్నో దేవతామూర్తులు పుట్టారు. పేగన్ కల్చర్ తీసుకున్నా, అరబ్ కల్చర్ తీసుకున్నా, రకరకాల దేవుళ్ళని రకరకాల వ్యక్తులు రకరకాల సమయాల్లో పూజించారు. కొన్నిటికి ప్రపంచవ్యాప్తంగా స్పందన వచ్చింది, కొన్ని ప్రాంతాలకు పరిమితం అయిపోయాయి. ఇది ఒక పెద్ద చర్చ. ఇప్పుడు మన దేశంలో లేదా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేజర్ రిలీజియన్స్ ఏమిటి? Christianity and Islam, Judaism, Hinduism. మన హిందూయిజంలో మన సనాతన ధర్మానికి సంబంధించిన వ్యాఖ్యలో దేవుడికి ఒక విస్తృతమైన స్వేచ్ఛ ఉంది. రకరకాల దేవుళ్ళు ఉన్నారు, రకరకాల సాంప్రదాయాలు ఉన్నాయి. ఇవంతా మనకు తెలిసిందే. ప్రతి ఇంటికి ఒక ఆరాధ్య దైవం ఉంటుంది, కుల దైవం ఉంటుంది. అదే నువ్వు క్రిస్టియానిటీకి తీసుకున్నావు అనుకో, there is only one God. If you look into Islam's literature, So there is only one God and that is Allah. It is clearly defined, there is no other God. అదే కాన్ఫ్లిక్ట్కి దారితీసింది. సో ఫ్రెడరిక్ నీషే ఏమంటాడంటే, క్రిస్టియానిటీ ఫర్ ఎగ్జాంపుల్ దేవుడు అనే ఒక డాట్ పెట్టి దాని చుట్టూ ఎవాల్వ్ అవుతూ వస్తుంది. ఒకవేళ ఆ డాట్ కొలాప్స్ అయిపోయింది అనుకో, సర్వం కొలాప్స్ అయిపోతుంది అంటాడు. Very great observation. Friedrich Nietzsche said, the belief in the Christian God has become unbelievable. Everything that was built upon his faith, this faith propped up by it, grown into it, including the whole, is bound to collapse అన్నాడు. అంటే నువ్వు కింద ఒక ఇటుక పెట్టి దాని మీద ఒక పెద్ద భవంతిని నువ్వు నిలబెట్టావు. ఏ క్షణం ఈ ఇటుక తీసేస్తే ఆ క్షణం భవంతి అంతా కూలిపోతుంది. అందుకే గాడ్ అనే కాన్సెప్ట్ని అది నిజంగా ఉన్నా లేకపోయినా క్రిస్టియానిటీ అంతా దాని మీద ఆధారపడి ఉంది కాబట్టి క్రిస్టియన్స్ అంతా ఆ కాన్సెప్ట్ని పట్టుకొని ఉంటారు, దానికి అగెనిస్ట్గా ఉన్న వాళ్ళని తిడతారు. ఏ మతంలో అయినా జరిగేది ఇదే. మన హిందూ మతంలో మనం స్వేచ్ఛావాదులం. రకరకాల వ్యక్తులు, రకరకాల అర్చనలు, పూజలు, ఆరాధనా పద్ధతులు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ఉన్నంత స్వేచ్ఛ ప్రపంచంలో ఇక ఏ ట్రెడిషన్లో ఉండదు, ఏ దేశంలోనూ ఉండదు. దాదాపు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు మోనోథెయిస్టిక్ రిలీజియన్సే. There is only one religion and one God. They only believe in existence of one God. Baat ఖతం, ఇంకా డిస్కషనే లేదు. సో ఫ్రెడరిక్ నీషే ఒక గొప్ప థింకర్. ఆయన గాడ్ is dead, దాంతోపాటు చాలా హార్ష్ కామెంట్స్ చేశాడు ఎగ్జిస్టెన్స్ ఆఫ్ క్రైస్ట్ కానీ. అంటే అతను అన్నాడు, there was only one Christian and he died on the cross అన్నాడు. <laughs> అంటే చూడు ఆ ఫియర్సింగ్ నేచర్ చూడు. అంటే ఊరికే అంటున్న మాటలు కాదు అవి. దీని వెనుక ఒక చిన్న అబ్జర్వేషన్ ఉంది, అది చెప్పి ముగిస్తా. ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం. ఎవరి విశ్వాసాల్ని కించపరచడమో లేకపోతే తప్పు రైట్ అని చెప్పడమో ఈ విషయంలో ఎవరికి లేదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఊహ లేదా సత్యము లేదా ఆలోచన లేదా ధారణ లేదా మనిషి అనుకున్నట్టు అసలు లేనే లేదేమో తెలియదు. నువ్వు ఒకలా అనుకుంటున్నావు, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దేవుడు లేకపోతే, because there is no proof. నీ నమ్మకము నీ యొక్క దేవుడు, నీ దైవం అన్నమాట.
సో ఒక 2-3 ఇంట్రెస్టింగ్ విషయాలు ఫ్రెడరిక్ నీషే కాంటెక్స్ట్లో చెప్పి ముగిస్తా, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి, నిజంగా ఆలోచించాల్సిన విషయాలు. దేవుడు అనే కాన్సెప్ట్ని గుడ్డిగా నమ్మినవాడు అన్ఇంటెలిజెంట్గా మారతాడు అన్నాడు. ఎందుకు? నీకేదన్నా సమస్య వస్తే నువ్వు దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ఆలోచించకుండా you are simply going to the temple, అంటే దేవాలయానికి వెళ్ళి నీ సమస్యను చెప్పుకొని సమస్య సొల్యూషన్ కోసం దేవుడు ఏదో చేస్తాడు అని ఎదురు చూస్తున్నావు. ఇది ఎలా ఉందంటే, ఒక ఎమ్మెల్యే నీకు జాబ్ ఇప్పిస్తా అన్నాడు, ప్రతిరోజు ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చుంటున్నావు, ఆయన రేపు రమ్మంటున్నాడు, ఎల్లుండి రమ్మంటున్నాడు. ఎమ్మెల్యే అట్లీస్ట్ కదిలే మనిషి నీ ఎదురుగా ఉన్నాడు కనుక. కానీ నువ్వు ఏనాడు చదవడం మీద ఫోకస్ చేయలేదు. ఎమ్మెల్యే ఇలా చెప్పి ఉంటే గనక తనకి, చూడు బాబు నేను ఎమ్మెల్యే అయినప్పటికీ నువ్వు మెరిట్ స్టూడెంట్ అయితే జాబ్ ఇప్పిస్తాను, ఎలాగో నీకు జాబ్ వస్తుంది కూడా, నేను మాట చెప్తాను అంతే. ఇలా చెప్పామనుకో వీడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని తప్పనిసరిగా చదువుకుంటాడు. కానీ అలా లేదు కదా. అట్లాగే గాడ్ కాంటెక్స్ట్లో అన్ని వరాలు దేవుడు తీర్చడు. ఏ ఏ వరాలు దేవుడు తీరుస్తాడో ముందే ఒక డాక్యుమెంట్ కనుక ఉండింటే ప్రతి చిన్న విషయానికి వెళ్ళి దేవుడితో మొరపెట్టుకునేవాళ్ళు కాదు. సో మన సైడ్ నుంచి క్లియర్గా ఉంది, ఏదైనా అడుగుదాం పద దేవుణ్ణి. కానీ దేవుడి సైడ్ నుంచి క్లియర్గా లేదు. దేవుడు ఎలాంటి విషయాల్ని అంగీకరిస్తాడు, దేవుడి పరిధిలో ఉన్న అంశాలు ఏమిటి. సో దేవుడు ఓమ్ని ప్రజెంట్ అండ్ ఓమ్ని పొటెంట్ అయితే ప్రతి చిన్న విషయాన్ని లెక్కలోకి తీసుకుని అందరికీ ఏది అడిగినా ఇచ్చేస్తాడు, మెరిట్ని పట్టించుకోకుండా. రెండోది, దేవుడి సృష్టిలో ఉన్న నీవు ఏం చేసినా పరిపూర్ణంగా ఉంటావు తప్ప దేవుడు తిరిగి ఇవ్వవలసింది ఏముంటుంది? నీవు క్రియేట్ చేసుకున్న రకరకాల సమస్యలకి దేవుడు ఎట్లా సమాధానం చెప్తాడు? నువ్వు చేసే పనికి ముందు దేవుడు పర్మిషన్ తీసుకుని, చేస్తున్నప్పుడు దేవుడు పర్మిషన్ తీసుకుని, అయిన తర్వాత దేవుడిని సలహా కోరితే బాగుంటుంది. కానీ ఓన్లీ సమస్య రాగానే నువ్వు దేవుడితో మాట్లాడితే ఎట్లా? మీకు చిన్న కాన్సెప్ట్ చెప్పి ఆలోచించండి అని చెప్తున్నాను. ఇద్దరికి కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంది. ఇది నేను 2-3 సార్లు ఎగ్జాంపుల్ ఇచ్చున్నాను. దానికి కారణం ఏంటి? ఒక విషయాన్ని తేలికపరచడానికి. కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంది. ఇప్పుడు ఆ ముళ్ళు గుచ్చుకున్న ఇద్దరు వ్యక్తుల ప్రవర్తన, ఒక వ్యక్తికి చాలామంది పనోళ్ళు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, అతను దేవుడిని నమ్ముతున్నాడు కూడా. రెండో వ్యక్తి అడవిలో ఉన్నాడు, తనకంటూ ఎవరు లేరు. ఇప్పుడు మొదటి వ్యక్తి బాధపడ్డాడు, ఏడ్చాడు, ఎవరెవరో సానుభూతి చూపించారు, ఎవరెవరో సలహాలు ఇచ్చారు, ఎవరో పట్టి కట్టారు, ఎవరో వాళ్ళు వాళ్ళే కొట్లాడుకొని ఈ డాక్టర్ కరెక్ట్ ఆ డాక్టర్ కరెక్ట్ అని చెప్పారు. అంతలో ఎవరో డాక్టర్ గారు వచ్చారు, విషయం తెలుసుకున్నారు. రకరకాల వ్యక్తులు రకరకాల పనులు చేస్తుంటే నువ్వు ఆధారపడి ఉన్నావు.
తద్వారా నీకు ఏం జరుగుతుందో సరిగ్గా తెలియదు, because నీ యొక్క ప్రాబ్లమ్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టావు కాబట్టి. అలా కాకుండా అడవిలో ఉన్న వ్యక్తి ఒక్క నిమిషం కూడా ఏడవలేదు, ఎందుకంటే ఏడిస్తే ఓదార్చేవాళ్ళు లేరు, నీ కళ్ళు తుడిచేవాళ్ళు లేరు. మొట్టమొదటిసారి సమస్య లోపలికి తొంగి చూశావు, అర్థం చేసుకున్నావు దాని కాంప్లెక్సిటీ. తర్వాత నువ్వే ఒక సొల్యూషన్ వెతుకులాడావు. నీకున్న ప్రతి ఔన్స్ ఎనర్జీని సమస్యకు సమాధానం కనుక్కోవడం కోసమే తప్ప ఇక దేనికి వెచ్చించలేదు. తద్వారా he is out of the problem. So ఎప్పుడైతే మనం గుడ్డిగా ఒక దాన్ని నమ్మి మనకున్న సమస్యలన్నీ దాని చేతిలో పెట్టావనుకో, నీవు అన్ఇంటెలిజెంట్గా మారుతావున్న ఫ్రెడరిక్ నీషే తత్వాన్ని నేను 100% సమర్థిస్తున్నా. నేను దేవుణ్ణి సమర్థిస్తలేను, దేవుడు ఉన్నాడా లేడా అనే చర్చ నాది కాదు. ఒకవేళ నమ్మి నువ్వు చేయవలసిన పనులు నీవు చేయకుండా అతను చూసుకుంటాడులే. ఎప్పుడో గరికపాటి గారు కూడా ఒక మాట అన్నట్టు విన్నాను, నాకు నచ్చింది అది. సో నువ్వు ఒక వ్యక్తిగా చేయవలసినవన్నీ చేసి ఇక సాధ్యము కాదు అన్నప్పుడు ఆ చివరి 0.001% నువ్వు దేవుడికి వదిలేయాలి. అయినా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. Then you should not blame God. అదొకటి. తర్వాత పేగన్ కల్చర్లో ఒక చిన్న దృష్టాంతం నేను చదివున్నాను. అంటే అది రెగ్యులర్గా దొరికే డాక్యుమెంట్ కాదు. ఒక చిన్న ఏమంటే దేవుడు తలరాత ముందే రాసేశాడు. దాని కాంటెక్స్ట్ తలరాత ముందే రాసేశాడు. ఇప్పుడు ఒక 8 సంవత్సరాల పిల్లవాడు చచ్చిపోయాడు. ఇప్పుడు చాలామంది గుమిగూడారు. ఆ కూటమిలోని ఒక పెద్ద కూడా వచ్చాడు. అతను ఒక మత గురువుగా లేకపోతే గొప్పవాడిగా ఆరాధింపబడుతున్నాడు. సో అక్కడున్న వాళ్ళలో ఒక ఆవిడ అడిగింది ఏడుస్తూ, ఇంత చిన్న పిల్లవాడికి ఎంత కష్టం వచ్చింది, అతను ఇంకా ప్రపంచాన్ని చూడనే లేదు, అతనికి ఎందుకు మరణం వచ్చింది అని అడిగింది. సో మేము ప్రార్థించవచ్చా అతనికి మరణం రావద్దని, లేదా మరణించిన తర్వాత స్వర్గం రావాలని? అంటే వచ్చిన మత పెద్ద అంటాడు, తప్పకుండా ప్రార్థించాలి, ప్రార్థించకపోతే ఎట్లా, ఆ స్వేచ్ఛ మనందరికీ ఉంది. కానీ ఆల్రెడీ నిర్ణయించబడ్డది, అతను స్వర్గానికి వెళ్తాడా, ఎన్నేళ్ళు బతుకుతాడు, అది మన చేతిలో లేదు. సో నువ్వు ప్రార్థించినా ఫలితం లేదని డిక్లేర్ చేసేసాడు అనమాట. సో ఒకవేళ విధి అనేది మీరు నమ్మితే ఇక మీరు ఏం చేసినా విధి నుంచి తప్పించుకోలేరు. లేదా మీ జీవితం మీ చేతుల్లోనే ఉందనుకుంటే విధి లేడు, దేవుడు లేడు, ఎవరు లేరు, మీరున్నారు, మీ ఇంటెలిజెన్స్ ఉంది, మీ పొటెన్షియల్ ఉంది, that's all. ఈ భూమి మీద అందరూ ఉన్నారు.
నేను ఒక కొత్త విషయాన్ని మీకు అప్పుడప్పుడు చెప్పున్నాను. అని చాలామంది అడుగుతారు, దేవుడిని మీరు నమ్ముతారా నమ్మరా? ప్రశ్న తప్పని చెప్తాను. దేవుడు నమ్ముతాడా నమ్మరా, లేకపోతే ఉన్నాడా లేడా అన్న ప్రశ్న కాదు. ఎవరు ఎలాగైనా ఉండని, అన్నిటి పట్ల నీ వైఖరి ఏమిటి అని. ఇప్పుడు నేను చెప్తున్న ఈ సిద్ధాంతం ఒకవేళ మానవ జాతి అర్థం చేసుకుంటే నిజంగా లిబరేట్ అవ్వచ్చు ఈ కాన్సెప్ట్ నుంచి. అదేమిటి? ఎవరైనా ఉండని, పేదవాళ్ళు, ధనికులు, గొప్పవాళ్ళు ఎవరైనా సరే, నీ వైఖరి ఏమిటి? నీవు ఒకవేళ అందరికీ సమాన గౌరవాన్ని ఇస్తే, నువ్వు ఎవరి నుంచి ఏది ఆశించకపోతే దేవుడు అనే కాన్సెప్ట్ పడిపోతుంది. ఎందుకు పడిపోతుంది? నీ సమక్షంలోకి ఒక బెగ్గర్ వచ్చినా, నీ సమక్షంలోకి ఒక పొలిటీషియన్ వచ్చినా, నీ సమక్షంలోకి ఒక దేవుడు వచ్చినా నువ్వు సమానంగా ట్రీట్ చేస్తావు. That is you. You are creating the ambience for any thought to exist. తద్వారా నీ జీవితంలోకి వచ్చే వాళ్ళంతా దేవుడన్నా అయి ఉండాలి, నువ్వు దేవుడు అవుతావు. అప్పుడు నీ జీవితంలోకి వచ్చే వాళ్ళంతా మనుషులు అవ్వాలి, అప్పుడు నువ్వు మనిషి అవుతావు. లేదా నీ జీవితంలోకి వచ్చే వాళ్ళంతా ప్రాణులు అవ్వాలి. Because అందరూ సమానంగా గౌరవింపబడే చోట దేవుడు లేడు, మనిషి లేడు. ఇప్పుడు నా దృష్టిలో దేవుడు ఉన్నాడా? ఉన్నాడు. ఉన్నా లేకపోయినా నాకు వచ్చేది లేదు, పోయేది లేదు. ఎందుకంటే నేను నా పనిలో ఉన్నాను. ఇది ఎట్లా ఉందంటే, నా పక్కనే డాక్టర్ ఉన్నాడు, అతనితో నాకేం పని? ఉన్నాడు లేదా లేడు, నాకు సంబంధం లేదు. నా పరిధిలోకి ఎవరు వచ్చినా నేను అందరినీ సమానంగా స్వీకరిస్తాను, సమానంగా ట్రీట్ చేస్తాను, నా దగ్గర ఉన్నది హుందాగా షేర్ చేసుకుంటాను. నేను వ్యక్తిగతంగా ఎవరిని ఏది అడగను. నా సమస్య నేనే సాల్వ్ చేసుకుంటాను లేదా మౌనంగా ఉంటాను. ఇట్లాంటి మానసిక స్థితి మీకు ఏర్పడ్డ రోజు ఈ చర్చ అంతా పోతుంది. ఫ్రెడరిక్ నీషే కనుక నాకు కలిసి ఉంటే ఈ చిన్న ఐడియా ఇచ్చి ఉండేవాడిని. రీసరస వయసు.